Lakshadweep దాటి ఇసుక దీవులపై తెల్లవారుజామున మబ్బులు మందగ మందగా కూర్చున్నాయి. సముద్రం ఊపిరి బిగించినట్టుగా నల్లని అలలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. చిన్న బోట్లో వలలు సర్దుకుంటున్న Rafiq పక్కనే Meera నిలబడి.
నాన్నా, ఇవాళ సముద్రం ఎందుకింత కోపంగా ఉంది?
అని అనిగింది. సముద్రానికి కోపం రాదమ్మా, ఏదో అంతా వింతగా ఉంది ఈరోజు అన్నాడు.
దూరంలో coast guard patrol క్రాఫ్ట్ అలల దెబ్బల్ని తట్టుకుంటూ Arjun రేడియోలో స్పష్టంగా తెలిపాడు, అన్ని పడవలు ఎనిమిది వందల మీటర్ల దూరం దాటకండి. అంతలోనే లోతునుంచి ఒక గంభీర ధ్వని, నీరు మండే నూనెలా బుడగలేస్తూ చిటపటలాడింది. టర్క్వాయిస్ కాంతి మధ్యనుంచి మహాకాయం మెల్లగా పైకి లేచింది.
అతడే Arnavan. చార్కోల్ నీలం చర్మంపై రగ్గడ్ స్కేల్స్ మెరుస్తున్నాయి. పక్కకి వాలిన బలమైన కాళ్ళు. అతడు నిలబడగానే ఒక్క క్షణం సముద్రం కూడా నిశ్శబ్దమైంది.
Meera చప్పున, అయ్యో, ఇతనికి గాయమయ్యింది అంది. నిజమే, భుజం పక్కన లోతుగా చీలిన గాయం అగ్గిరేఖలా దహించి నీటితో కలిసి రక్తం జారుతోంది.
ఇది దాడి కాదు, మైగ్రేషన్. లోతైన సముద్ర అగాధాల్లో ఉష్ణం పెరిగి విషపూరిత శైవలాలు పెరిగాయి. నొప్పితోనే పైకి వచ్చాడు అంది.
హార్బర్ వైపు మళ్లితే ప్రమాదం అన్నాడు Arjun. Rafiq నిశ్చయంగా మనం ఎవర్నీ రక్షించలేకపోతే తప్పించడమే రక్ష అని మనసులో అనుకున్నాడు. sound corridor చేద్దాం అని Anaya ప్లాన్ చెప్పింది. పడవల హారన్లు క్రమంగా మోగించండి, లోతుదారికి తీసుకెళ్దాం. Arjun రేడియోలో pattern Sagar three, starboard one go.
లో టోన్ నుంచి హై టోన్ దాకా హార్నులు తాళం పట్టాయి. పడవలు అర్ధచంద్రంలా అమర్చి నెమ్మదిగా కదిలాయి. Meera చేతులను నోటి ముందుంచి ఒక సన్నని శృతి పాడింది. ఆశ్చర్యంగా Arnavan వెన్నుపై చర్మం కింద టర్క్వాయిస్ కాంతి పల్సులు అదే తాళానికి మెరుస్తున్నట్టు కనిపించాయి. అతని తల మెల్లగా వారి వైపుకు తిరిగి కన్నుల్లోని మంట కరిగిపోయినట్టయింది.
ఒక క్షణం ప్రమాదం. అతని తోక నీటిని చీల్చి పెద్ద అలను ఎగరేసింది. పడవలు బలంగా ఊగిపోయాయి. అంకర్ బిగించి పట్టుకో అని Rafiq అరిచాడు. హోల్డ్! లోతైన కరెంట్ వైపుకే అలైన్ అవుతున్నాడు Anaya ప్రశాంతంగా చెప్పింది. పైనుంచి చూసినట్లయితే డెక్ లైట్లు కలిసి నీలిదారిలా సముద్రంపై మార్గం గీస్తున్నాయి. అదే దారిని Arnavan అనుసరించడం మొదలుపెట్టాడు.
చివరికి అతడు Meera బోటు దగ్గర ఆగాడు. సముద్రం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. Meera అతని కళ్ళలోకి చూసి
పోయిరా, నీ ఇంటికి వెళ్ళు.
అని మృదువుగా పలికింది. వెంటనే అతని వెన్నుపై చర్మం కింద టర్క్వాయిస్ కాంతి పల్సులు వరుసగా మెరుస్తాయి. ఆకాశం వైపు ఒక సన్నని శబ్ద తరంగం ఎగిసింది. సెల్యూట్లా వర్షపు చినుకులు ఆ కాంతిలో చుక్కల్లా జారాయి.
Arnavan లోతైన సముద్ర అగాధం దిశగా దిగిపోయాడు. నీలికాంతి మసకబారింది. సముద్రం తిరిగి తన శాంతి రంగులోకి వచ్చింది.
Arjun ఊపిరి వదిలాడు. Target divert, harbour safe. Anaya చిరునవ్వు. ఇతడు రాక్షసుడు కాదు, సముద్రం కాపరి. Rafiq తల ఊపాడు. భయంతో అరవడం కాదు, మన గానంతో దారి చూపించాం. Meera ఉత్సాహంగా చేతులు చప్పరిస్తూ, నెక్స్ట్ టైం స్వరంతో దారి చూపిస్తా.
ఇది వాళ్ల భయాన్ని సాహసంగా మార్చిన భారతీయ సముద్రపు కథ.